We have got extraordinary results. ఇక్కడ we are gathered here physically live, అదేవిధంగా వర్చువల్లీ కూడా Telangana students, Telangana academic team, non academic team కూడా కనెక్ట్ అయ్యారు. You can all see. So it's a wonderful result అండి. మీరు టెన్ బై టెన్స్ తీసుకుంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చాయండి. We are extremely happy. Twelve point five percentage of our students have achieved ten by ten G P A. అంటే సెవెన్ స్టూడెంట్స్లో, ప్రతి సెవెన్ స్టూడెంట్స్లో one student has achieved ten by ten G P A, and that is exclusively by the Narayana Group అండి. We are extremely happy about the result. మీరు టెన్ బై టెన్ గ్రోత్ కూడా తీసుకుంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే seventy three percent is the overall growth compared to last year exclusively in that ten by ten G P A segment అండి. We are extremely happy. మీరు ఓవరాల్గా నారాయణ గ్రూప్ పాస్ పర్సంటేజ్ కూడా తీసుకోండి, ninety nine point two percent is the overall pass percentage అండి. And eighty percent of our branches have scored hundred percent. So we are extremely happy. Congratulations to each and every one present here అండి. తెలంగాణ అన్న ఆంధ్రప్రదేశ్ tenth tenth board results అన్న హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అన్న హండ్రెడ్ పర్సెంట్ అన్న టెన్ బై టెన్ రావడం it's not easy అండి. It needs a lot of effort, especially లాంగ్వేజెస్లో ఎప్పుడైతే మనం హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్గా రాసినా ఇన్విజిలేటర్ ఖచ్చితంగా అక్కడ మార్క్స్ కట్ చేస్తారు. కానీ we at Narayana Group believe in foundation అండి. ఇక్కడ మీరు స్టూడెంట్స్ గ్యాదర్ అయ్యారు, వర్చువల్గా గ్యాదర్ అయ్యారు. ఎవరినన్నా అడిగితే అసలు ఏంటి మీ సీక్రెట్కి సక్సెస్ ఏంటి అని అడిగితే ఫస్ట్ ఫౌండేషన్ అంటారు. ఇక్కడ పేరెంట్స్ కూడా ఉన్నారండి. ఖచ్చితంగా n number of examinations conduct చేస్తాం. అది కాంపిటేటివ్ అవ్వచ్చు, టెన్త్ బోర్డ్ అవ్వచ్చు, కానీ end of the day result కావాలి మాకు. బోర్డ్ ఎగ్జామినేషన్లో ఒక స్టూడెంట్ బోర్డ్ ఎగ్జామినేషన్ రాసినప్పుడు కంఫర్టబుల్గా ఇంటర్నల్ ఎగ్జామినేషన్ ఎలా అయితే రాస్తారో ఎక్స్టర్నల్ ఎగ్జామినేషన్ కూడా అలాగే రాస్తారండి. ఆ result speak words. So congratulations to everyone. మొన్న మెయిన్స్ రిజల్ట్ వచ్చిందండి. మీ అందరూ మెయిన్స్ రిజల్ట్స్ తీసుకునేటట్టయితే first rank, fifth rank, sixth rank, seventh rank, eighth rank, tenth rank, twelfth rank, seventeenth rank in top twenty అండి. మీరు టాప్ టెన్లో తీసుకుంటే సిక్స్ వచ్చాయి ranks and all India open category చెప్తున్నానండి. మీ టాప్ ట్వంటీలో తీసుకుంటే ఎయిట్ వచ్చాయండి. టాప్ హండ్రెడ్లో తీసుకుంటే ట్వంటీ ఎయిట్ వచ్చాయండి. అదేవిధంగా మొన్న రిలీజ్ చేసిన ఏపీ టెన్త్ రిజల్ట్స్ తీసుకుంటే కూడా ఫైవ్ నైన్టీ నైన్ స్టేట్లో ఒకటే ఉంటే that is by the Narayana Group అండి. మీరు దాని తర్వాత మీరు ఫస్ట్ మార్క్ తీసుకోండి, second mark, third mark, fourth mark, fifth mark, sixth mark, n number of categories, n number of రేంజెస్లో మళ్ళీ మళ్ళీ నారాయణ గ్రూపే వస్తుంది. ఇటు కాంపిటేటివ్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నాం, ఇటు బోర్డ్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటున్నాం అండి. ఫస్ట్ మన బోర్డ్, మన ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటే స్టూడెంట్ ఖచ్చితంగా ఏ ఎగ్జామినేషన్ అన్నా రాస్తాడండి.
సో చాలా మంది అనుకుంటారు నారాయణ అంటే ఓన్లీ ఐఐటి neet importance ఇస్తారని, కానీ అది తప్పండి. ఎందుకంటే స్టూడెంట్కి ఎప్పుడైతే స్ట్రాంగ్ బేస్ పడుతుందో అప్పుడే ఏ ఐఐటిలో అన్నా ఏ neet లో అన్నా ర్యాంక్ వస్తుంది. So we believe in that. మా మైక్రో షెడ్యూల్ అవ్వచ్చు, స్టూడెంట్ నారాయణలో జాయిన్ అయినప్పటి నుంచి డే వన్ నుంచి మేము మైక్రో షెడ్యూల్ ఇస్తామండి. డే వన్ నుంచి హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది. ఒక టీచర్ పేరెంట్గా యాక్ట్ చేస్తారు కాబట్టి మాకు ఇంత గొప్ప రిజల్ట్స్ వస్తాయండి. అదేవిధంగా మా ఎర్రర్ అనాలిసిస్ తీసుకోండి. ఎగ్జామినేషన్ అయిపోయిన వెంటనే టీచర్ స్టూడెంట్ కూర్చుంటారండి. వాళ్ళ స్ట్రెంగ్స్ ఏంటి, వాళ్ళ డిమెరిట్స్ ఏంటి, పిల్లలు ఒక డిమెరిట్స్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అండ్ ఎన్ నెంబర్ ఆఫ్ పారామీటర్స్లో మాకు forty three years experienced R and D team ఉందండి. సో మేము పేపర్స్ ఎలా వస్తాయి అని కూడా యాంటిసిపేట్ చేస్తాము. మీరు మా Narayana internal versus external analysis తీసుకున్న plus plus or minus five percent ఉంటుందండి. ఎందుకంటే we have a thorough research. అందుకే ఈ రోజు we're super strong in the academics and ఒక స్టూడెంట్ యొక్క ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కూడా చూస్తాము. ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాయడం అన్నా, ఒక బోర్డ్ ఎగ్జామినేషన్ రాయడం అన్నా it's not easy అండి. It needs a lot of moral support, it needs a lot of mental boost up also. So మేము ఆ సేఫ్ సపోర్టివ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తాం కాబట్టి ఇటు మేము కాంపిటేటివ్లో ఇటు ఏపీ అన్నా ఏపీ రిజల్ట్స్ అన్నా అవ్వచ్చు, అది తెలంగాణ రిజల్ట్స్ అన్నా అవ్వచ్చు, మెయిన్స్ అన్నా అవ్వచ్చు, ఇంటర్మీడియట్ అన్నా అవ్వచ్చు, లేకపోతే రాబోయే ఐఐటి ఎగ్జామినేషన్ అవ్వచ్చు, డెఫినెట్గా we're gonna give our best. And మళ్ళీ మళ్ళీ మేము ఆల్ ఇండియా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో అన్న బోర్డ్ ఎగ్జామినేషన్లో మళ్ళీ నారాయణ వస్తుందండి. So we're super happy about the result. Twelve point five percent is the overall contribution of ten by ten percentages అండి of students. And out of seven students, every one student, seven students every one student has achieved ten by ten G P A అండి. And overall గా ninety nine point three percent is the pass percentage of Narayana Group. So congratulations once again and thank you.